హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SN bike zone. Honda Unicorn BS6 vehicle మన దగ్గరికి పికప్ లేదని తీసుకుని రావడం అయితే జరిగింది. వెహికల్ అయితే ట్రయల్ చూస్తాను. ట్రయల్ చూస్తే వెహికల్ రైజ్ అవుతుంది కానీ ముందుకైతే వెళ్ళడం లేదు. అందుకని క్లచ్ ప్లేట్లు అయితే పోయినాయి అనమాట. క్లచ్ అయితే ఓపెన్ చేయడం అయితే జరిగింది. క్లచ్ ప్లేట్ ఓపెన్ చేసినప్పుడు మనం క్లచ్ ప్లేట్లు మాత్రమే మార్చాలా, హబ్బులు కూడా మార్చుకోవాలా అనేది ఈ వీడియోలో నేను మీకైతే డౌట్స్ అన్ని క్లారిటీ అయితే చేస్తాను. చూడండి, మనం క్లచ్ అయితే ఓపెన్ చేస్తే ఇక్కడ హబ్బు చూడండి, ఇక్కడ రౌండ్గా లైన్స్ అయితే పడింది. మీరు లైన్స్ అయితే గమనించండి, ఈ విధంగా లైన్స్ పడినాయి అనమాట. అదేవిధంగా మనం ఇంకొక హబ్ అయితే చూద్దాము. ఇంకొక హబ్ చూసినట్లయితే ఇది కూడా అంతే, అంటే సేమ్ అదేవిధంగా ఇది కూడా లైన్స్ కూడా పడింది అనమాట. అంటే ఈ రెండు హబ్బులు కూడా కంప్లీట్గా అరిగిపోయినాయి అనమాట. అందుకని మనం ఖచ్చితంగా ఈ రెండు హబ్బులు మార్చాలి. ఇది అలాగే ఉంచి మనం క్లచ్ ప్లేట్ అయితే చేంజ్ అయితే చేసుకోకూడదు, కంప్లీట్గా హబ్బులతో పాటు చేంజ్ చేసుకోవాలి. అందుకోసం దీనికి క్లచ్ అసెంబ్లీ నేనైతే తెప్పించడం అయితే జరిగింది. హోండా G9 కంపెనీది. దీని కాస్ట్ వచ్చేసి 1700 రూపీస్ ఉంది, 1750 రూపీస్ ఉందన్నమాట దీని టోటల్ కాస్ట్. ఇందులో ఏమేమి వస్తాయో నేను మీకైతే చూపిస్తాను చూడండి. ఇది ఓపెన్ చేస్తే మనకి ఇందులో అసెంబ్లీ అంటే ఏమేమి వస్తాయి అంటే మనకి ముఖ్యం, మనం ఓపెన్ చేస్తే దీంట్లో మనకు స్టీల్ ప్లేట్ ఇచ్చారు. స్టీల్ ప్లేట్తో పాటు మామూలు ఫైబర్ ప్లేట్ కూడా వచ్చాయి. అలాగే దాంతోపాటు రెండు హబ్బులు కూడా ఇచ్చారనమాట. చూడండి, క్లచ్ ప్లేట్తో పాటు స్టీల్ ప్లేట్లు ఉన్నాయి, రెండు హబ్బులు కూడా ఉన్నాయి. ఈ హబ్బులు ఎలా ఉన్నాయో చూద్దాం మనము. పాతదానికి కొత్తదానికి కంపేర్ చేస్తే చూడండి, ఇలా నీట్గా ఉండాలన్నమాట. అంటే ఈ విధంగా మనకు స్క్రాచెస్ లేకుండా ఉండాలి. మనం పాత చెక్ చేసాం కదా, అవి స్క్రాచెస్ అయితే పన్నాయంటే అరిగిపోయినాయి కాబట్టి అవి తీసేయాలి ఖచ్చితంగా. ఈ రెండు హబ్బులు కూడా చూడండి మీరు, ఈ విధంగా నీట్గా అంటే ఇలా ఉండాలన్నమాట. హబ్బులు ఇలా ఉన్నాయి అంటే పాత అరిగాయి కాబట్టి మనకు మీకు జస్ట్ మీకు తేడా చూపించడానికి నేను మీకైతే చూపిస్తున్నాను. ఇప్పుడు మనం క్లచ్ ప్లేట్స్ అయితే ఫిట్టింగ్ అయితే చేద్దాము. క్లచ్ ప్లేట్స్ ఎలా ఫిట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను మీకైతే క్లారిటీగా అయితే చూపిస్తాను. ఇందులో మనకి 5 ఫైబర్ ప్లేట్లు వస్తాయి, 4 స్టీల్ ప్లేట్లు వస్తాయి అనమాట. ఈ 5 ఫైబర్ ప్లేట్లు ఒకే విధంగా ఉండవు. అలాగే చూడండి, దీనికి మనం క్లచ్ బెల్ కూడా రీసెట్ అయితే చేయించామన్నమాట. అంటే బెల్ ఇష్యూ కూడా చేయకుండా దీనికి, అందుకని రీసెట్ చేయించాము. మన లేత్ వాళ్ళు కూడా చాలా నీట్గా అయితే చేశారు. ఎక్కడ కూడా గ్రైండింగ్ పట్టేటప్పుడు ఆ స్క్రాచెస్ లేకుండా బాగా నీట్గా చేశారు. చూడండి, క్లచ్ ప్లేట్లు 5 ప్లేట్లు ఒకే విధంగా ఉండవు. ఈ ఫైబర్ ప్లేట్లు 3 ఒక విధంగా ఉంటాయి, 2 ప్లేట్లు ఒక విధంగా ఉంటాయి అన్నమాట. ఇవి ఎలా ఫిట్ చేసుకోవాలో కూడా నేను మీకైతే చూపిస్తాను. అలా ఫిట్ చేస్తేనే మనకు క్లచ్ ప్లేట్స్ లైఫ్ వస్తాయి, లేకుంటే తొందరగా అరిగిపోతాయి. ఈ ప్లేట్స్ మనం 5 ఫైబర్ ప్లేట్లు, అదేవిధంగా 4 స్టీల్ ప్లేట్లు వస్తాయి. ఈ స్టీల్ ప్లేట్స్ వచ్చేసి మనకు 4 కూడా ఒకే విధంగా ఉంటాయి. ఇందులో తేడా అయితే ఏముండదు, ఏ మార్పు ఉండదు అనమాట. 4 ప్లేట్లు ఒకే విధంగా ఉంటాయి కాబట్టి ఈ 4 ప్లేట్లు మనం పక్కన పెట్టేసుకొని మనం ఈ హబ్బుకి ప్లేట్స్ ఫిట్ చేసుకోవాలి. ఇందులో మనకి 2 ప్లేట్లు పక్కన అయితే పెట్టుకుందాము. ఈ 3 ప్లేట్లు ఇవి ఒక రకంగా ఉంటాయి, ఇవన్నీ ఒక పక్క పెట్టుకుందాం మనము. ముందుగా మనము ఈ 2 క్లచ్ ప్లేట్లు ఏవైతే ఉన్నాయో మనం ఫస్ట్ ఒక ప్లేట్ అయితే వేసుకోవాలి. దాని తర్వాత ఒక స్టీల్ ప్లేట్ వేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ మనం ఈ 3 ఫైబర్ ప్లేట్లు ఏవైతే ఉన్నాయో ఈ 3 ఒకే రకంగా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా కంటిన్యూ వరుసగా వేసుకోవాలి. ఇవి ఒక ఫైబర్ ప్లేటు, ఒక స్టీల్ ప్లేటు, అదేవిధంగా ఇంకో ఫైబర్ ప్లేట్, ఇంకో స్టీల్ ప్లేట్, ఇలా కంటిన్యూగా వేసేసుకోవాలి మనము.
ఇలా ఫైబర్ ప్లేట్ స్టీల్ ప్లేట్ వేసుకోవాలి. ఈ ఫైబర్ ప్లేట్ వేసిన తర్వాత నెక్స్ట్ స్టీల్ ప్లేట్ వేసిన తర్వాత లాస్ట్లో చివరిగా అంటే మనం ఆ రెండు ప్లేట్లు ఏవైతే ఉన్నాయో దాన్ని ఫైనల్గా పైన వేసుకోవాలి. అంటే ఇందులో ఈ రెండు ప్లేట్లు ఒకటి కింద ఒకటి లాస్ట్లో పైన వేసుకోవాలి. ఇలా అనేది క్లచ్ ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి మనము. ఇలా కాకుండా ఈ క్లచ్ ప్లేట్ ఎలా పడితే అలా వేసామంటే ఏమవుతుందంటే క్లచ్ ప్లేట్ తొందరగా అరిగిపోతాయి, ఎక్కువ లైఫ్ రావన్నమాట మనకి. తర్వాత హబ్ కూడా ఫిట్టింగ్ చేసుకొని మనం వెహికల్కి అయితే ఫిట్ చేద్దాము. ఈ హబ్ ముందుగా మనం హబ్ అయితే రీసెట్ చేయించాం కాబట్టి హబ్ ఈ బెల్ క్లచ్ బెల్ రీసెట్ చేయించాం కాబట్టి క్లచ్ బెల్ అయితే ఫిట్ చేసిన తర్వాత ఇక్కడ వాషర్ అయితే వస్తుంది ఒకటి. వాషర్ వేసిన తర్వాత మనం క్లచ్ ప్లేట్ అయితే ఫిట్ చేసుకొని తర్వాత నట్ వేసి ఫుల్ టైట్ చేసి తర్వాత 4 స్ప్రింగ్లు వస్తాయి, 4 కూడా ఫిట్ చేద్దాము. ఎలా ఫిట్ చేయాలో వీడియో అయితే చూడండి, మీ క్లారిటీ అయితే మీకైతే కనిపిస్తుంది అనమాట. మనం ముఖ్యంగా ఇక్కడ క్లచ్ ప్లేట్స్ లైఫ్ రావాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది నేను మీకు అయితే ఇక్కడైతే కొన్ని విషయాలు అయితే చెప్తాను మీకు. క్లచ్ ప్లేట్స్ మనకి ముఖ్యంగా లైఫ్ రావాలంటే మనం వెహికల్కి వచ్చేసి మనం ఆయిల్ చేంజ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవాలి. అంటే ఆయిల్ చేంజ్ అనేది ప్రతి 2000కు ఒకసారి ఆయిల్ చేంజ్ చేసుకోవాలి రెగ్యులర్గా. దాంతోపాటు మన క్లచ్ అడ్జస్ట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని మనం చూసుకుంటూ ఉండాలి. అంటే క్లచ్ ఓవర్ టైట్ ఉందనుకోండి మన క్లచ్ ప్లేట్ తొందరగా అరిగిపోతాయి. కాబట్టి మనం క్లచ్ లివర్ అనేది జస్ట్ కొంచెం ప్లే అనేది పెట్టుకోవాలి. ఎక్కువ ఫుల్ టైట్ ఉంటే మనకు క్లచ్ ప్లేట్ అరిగిపోతాయి కాబట్టి కొంచెం ప్లే పెట్టుకోవాలి. దాంతోపాటు కొంతమందికి వెహికల్ స్లో చేసినప్పుడు అది ఫోర్త్ గేర్లో ఉన్నా సరే అలాగే మూవ్ చేస్తూ ఉంటారు. దీనివల్ల క్లచ్ ప్లేట్స్ లైఫ్ అనేది చాలా తక్కువ వస్తాయన్నమాట. అంటే కనీసం 10,000 కూడా రావు. నేను చాలామంది కొంతమంది కస్టమర్ని అయితే గమనించాను. అంటే గేర్ వెహికల్ ఎప్పుడైనా మనం బ్రేక్ కొట్టినప్పుడు స్లో చేసినప్పుడు వెహికల్ ఫోర్త్ గేర్లో ఉంటుంది. అప్పుడు మనం సెకండ్ కానీ ఫస్ట్ కానీ గేర్ మార్చుకొని వెహికల్ మూవ్ చేయాల్సి ఉంటుంది. కానీ కొంతమంది అదే గేర్లో అలాగే మూవ్ చేస్తారు. అందువల్ల క్లచ్ ప్లేట్ కూడా తొందరగా క్లచ్ ప్లేట్ మీద ప్రెషర్ పడి తొందరగా అరిగిపోయే అవకాశం అయితే ఉంటుంది. చాలా చూశాను నేను. కొంతమంది వెహికల్కి అలాగే క్లచ్ ప్లేట్ కూడా తొందరగా మాటి మాటికి పోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం స్పీడ్ తగ్గట్టుగా గేర్లు అనేది చేంజ్ చేసుకుంటే మన క్లచ్ ప్లేట్లు చాలా లైఫ్ అనేది వస్తాయన్నమాట. ఈ విషయం కూడా మనం గమనించుకోవాలి క్లచ్ ప్లేట్ లైఫ్ రావాలంటే. ఇక్కడ ఈ వెహికల్కి మనం వచ్చేసి ఇది BS6 vehicle. ఇది BS6 clutch assembly stock లేని కారణంగా BS4 vehicle clutch assembly తెప్పించడం జరిగింది. ఇందులో తేడా ఏముండదు మనకి. BS6 clutch ప్లేట్లకి 3 హోల్స్ వస్తాయి, BS4కి వచ్చి 4 హోల్స్ వస్తాయి, అంతే తేడా, అంతే తప్ప వేరే ఏముండదు. ఫిట్టింగ్ అంతా సేమ్ అంటే కంప్లీట్గా అలాగే ఉంటుంది. కాకపోతే ఒక స్ప్రింగ్ అనేది మనం ఎక్స్ట్రా తెచ్చుకోవాలి.
ఇంజన్ పెట్టేనా?
ఒక స్ప్రింగ్ ఎక్స్ట్రా తెచ్చుకుంటే మనకు ఈ విధంగా సెట్ అయితే అయిపోతుంది.
ఇంజన్ పెట్టే కదా,
షోరూమ్ వాళ్ళే స్ప్రింగ్ అయితే కూడా మనకి ఎక్స్ట్రా స్ప్రింగ్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం BS6 వెహికల్కి BS4 clutch assembly ఈ విధంగా ఫిట్టింగ్ సెట్ చేయడం అయితే జరిగిందనమాట.
కింద ఫిల్టర్.
పర్ఫెక్ట్గా సెట్ అయింది, ఎలాంటి ప్రాబ్లం లేదనమాట. నీట్గా పర్ఫెక్ట్గా ఫిట్ అయితే అయిపోయింది.
ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా అయితే కూర్చోవడం అయితే జరిగింది. మీరు చూడండి, ఇంతకుముందు మనం ఏవైతే హబ్బులు చూసామో దానికి 3 హోల్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, క్లచ్ ఓపెన్ చేసినప్పుడల్లా మనం ఈ ఆయిల్ ఫిల్టర్ ఏదైతే ఉందో దీన్ని క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఈ ఫిల్టర్ బ్లాక్ అయిపోతే కనుక మనకి ఆయిల్ సర్క్యులేషన్ అనేది కాదు. ఆయిల్ సర్క్యులేషన్ కాకపోతే మనకి ఇంజన్ సీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు క్లచ్ కవర్ ఓపెన్ చేసినప్పటికీ కూడా ఈ ఫిల్టర్ ఏదైతే ఉందో దీన్ని మనం నీట్గా పెట్రోల్తో క్లీన్ చేసుకొని ఎయిర్ అనేది కొట్టి దీన్ని ఫిట్టింగ్ చేసుకోవాలి. అప్పుడు మనకు ఆయిల్ సర్క్యులేషన్ అనేది, అంటే ఆయిల్ పంపు ఇక్కడి నుంచే మనకి ఆయిల్ ఫిల్టర్ అయ్యి పంపు ద్వారా పైకి పోతుంది కాబట్టి మనకి ఆయిల్ సప్లై చాలా సాఫీగా క్లియర్గా జరుగుతుంది. కాబట్టి మన ఇంజన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ మనం క్లచ్ ఫిట్టింగ్ అయితే అయిపోయింది. క్లచ్ ఫిట్ చేసాము, అలాగే రోటర్ కూడా ఫిట్ చేసాము. రోటర్ కప్పు కూడా ఫిట్ చేసి దీనికి ఉన్న ఈ 3 స్క్రూలు వేసి ఫుల్ టైట్ అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. చేసిన తర్వాత మనం కంప్లీట్గా క్లచ్ ప్లేట్స్ ఫిట్టింగ్ అయితే అయిపోతుంది. ఇక్కడ దీని కాస్ట్ మనం చూసినట్లయితే క్లచ్ అసెంబ్లీ కాస్ట్ 1750 రూపీస్ అయితే ఉంది. అదేవిధంగా మనకు క్లచ్ బెల్ రీసెట్ అయితే ఒక 250 రూపీస్ అయితే మనం లేత్ వరకు అయితే తీసుకుంటారు. తర్వాత మనం ఆయిల్ చేంజ్ కూడా చేసుకోవాలి, ఒక 450 రూపీస్ ఆయిల్ చేంజ్ చేసుకోవాలి. దాంతోపాటు మెకానిక్ లేబర్ కూడా, అంటే మెకానిక్ లేబర్ అనేది మన కస్టమర్ యొక్క మెకానిక్ని బట్టి ఉంటుందన్నమాట. వాళ్ళ కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తీసుకుంటుంటారు. నేనైతే దీనికి 250 నుంచి 300 రూపీస్ వరకు నేను ఛార్జ్ అయితే చేస్తున్నాను దీనికి క్లచ్ ప్లేట్ ఫిట్ చేసిన దానికి. కొంచెం అటు ఇటు కూడా ఉండొచ్చు అనమాట. వాళ్ళ మెకానిక్ను కస్టమర్ని బట్టి ఉంటుంది, అదేం పెద్ద విషయం ఏం కాదనమాట. అంటే టోటల్గా మనం క్లచ్ ప్లేట్ మార్చడానికి ఖర్చు చూసుకున్నట్లయితే మనకు దగ్గర దగ్గర ఒక 2700 వరకు వస్తుంది మనకి. అంటే క్లచ్ అసెంబ్లీ, తర్వాత ఇంజిన్ ఆయిల్, అదేవిధంగా క్లచ్ బెల్ రీసెట్టింగు, అదేవిధంగా మెకానిక్ లేబర్ ఛార్జ్ అన్నీ కలుపుకుంటే కనుక దాదాపు ఒక 2700 రూపాయలు అయితే ఖర్చు అయితే రావడం అనేది జరుగుతుంది. ఇంత ఖర్చు వచ్చినప్పటికీ కూడా మనం ఈ విధంగా మార్చుకుంటేనే మనకు క్లచ్ అసెంబ్లీ లైఫ్ అనేది వస్తుంది. ఒకవేళ మనం హబ్బులు అలాగే పెట్టి అలాగే ఒకవేళ మనం క్లచ్ ప్లేట్ ఫిట్ చేస్తామంటే తొందరగా అరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ క్లచ్ ప్లేట్లు మన వెహికల్కి పోయినట్లయితే మనం ఈ విధంగా మన మెకానిక్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. హబ్బులు పోయినాయంటే ఖచ్చితంగా మార్చేయండి, ఎందుకంటే హబ్బులు ఆ విధంగా సెట్ మార్చేస్తేనే మనకు క్లచ్ అసెంబ్లీ లైఫ్ వస్తుంది. ఎందుకంటే కనీసం ఒకసారి మనం క్లచ్ ప్లేట్ ఫిట్ చేసిన తర్వాత దాదాపు మనకి 35,000 నుంచి 40,000 వరకు మనకి కంప్లీట్ అయితే రాకుండా ఉండాలన్నమాట. ఇలా మనం అసెంబ్లీ చేంజ్ చేసుకుంటేనే మనకు అలా లైఫ్ అనేది రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఒకవేళ మీ వెహికల్కి ఎవరు ఇవి Unicorn కానీ షైన్ కానీ ఏ వెహికల్ అయినా సరే ఒకవేళ క్లచ్ ఓపెన్ చేసినప్పుడు ఈ విధంగా హబ్బులు కానీ పోయినట్లయితే ఖచ్చితంగా అసెంబ్లీ అయితే మార్చుకోండి, ఎక్కువగా మనకు లైఫ్ అయితే వస్తుందన్నమాట. దాంతోపాటు మనం స్పీడ్ తగ్గట్టుగా గేర్లు అనేది చేంజ్ చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఆయిల్ చేంజ్ కూడా రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. అదేవిధంగా మన క్లచ్ ప్లే కూడా పర్ఫెక్ట్గా మనం మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా చేసినట్లయితే మన క్లచ్ ప్లేట్లు లైఫ్ అనేది ఎక్కువ వస్తాయి. ఇక ఈ వెహికల్ చూసినట్లయితే ఈ వెహికల్ మనకు 45,000 అయితే తిరిగిందనమాట. అంటే 45,000 తర్వాత క్లచ్ ప్లేట్ అయితే పోయాయి. కొన్ని వెహికల్కి సాధారణంగా అయితే 60,000 70,000 అయినా కూడా క్లచ్ ప్లేట్ అయితే పోవడం అయితే జరగదు. అంటే అది కస్టమర్ డ్రైవింగ్ని బట్టి ఉంటుందన్నమాట. డ్రైవింగ్ని బట్టి మనం క్లచ్ ప్లేట్ లైఫ్ అనేది కూడా రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ మన కస్టమర్ లాంగ్ జర్నీలు ఎక్కువ చేస్తూ ఉంటాడు కాబట్టి దీనికి 40,000కి 40,000 అంటే దాని లైఫ్ ప్రకారం మరిగిపోయాయి అనమాట. అందుకైతే దీనికి చేంజ్ అయితే చేయడం అయితే జరిగింది.
కాబట్టి ఒకవేళ మీ వెహికల్స్ కూడా ఈ విధంగా క్లచ్ ప్లేట్ ప్రాబ్లం వచ్చినట్లయితే క్లచ్ బిల్లు ఉంటే రీసెట్ అయితే చేయించుకోండి. అదేవిధంగా అసెంబ్లీ కూడా మార్చుకోండి. ఆయిల్ కూడా రెగ్యులర్గా చేంజ్ చేసుకుంటూ ఉండండి. ఇలా చేసినట్లయితే మన వెహికల్ పికప్ అయితే బాగుంటుంది, లైఫ్ కూడా తొందరగా రావడం అనేది జరుగుతుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
అరే క్లచ్ వద్దురా.
లేప క్లచ్ చూడరా.
టైట్ చేయాలా? టైట్ చేయాలా? టైట్ చేయాలి.